అది ఒక గిరిజన గ్రామం. ఆ గ్రామం పేరు ముద్దలాపురం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బ్రహ్మసముద్రం మండలంలోని ఇది ఒక గ్రామం. ఇక్కడ మెజార్టీ గిరిజన సామాజిక వర్గం నివాసం ఉంటుంది. చదువుకున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయితే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ గ్రామానికి బస్సు వచ్చిన దాఖలాలు లేవు. నిరంతరం పోరాటం చేశారు ఈ గ్రామస్తులు. అయితే చదువు కోసం ఇబ్బంది పడుతున్న చిన్నారులు మరియు గ్రామ ప్రజల కోసం కళ్యాణదుర్గానికి ఎన్నికైన శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు నడుం బిగించారు. ముద్దలాపురం గ్రామానికి రావాల్సిన బస్సుపై ఆయన సుదీర్ఘ మంతనాలు జరిపారు. ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజు మరియు కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్, సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ఎన్నో సంవత్సరాలుగా ఆ గ్రామానికి బస్సు లేని ఆ గ్రామానికి, ముద్దలాపురం గ్రామానికి విద్యార్థుల చదువు కోసం మరియు గ్రామస్తుల కోసం బస్సును తీసుకువచ్చారు Kalyandurg M L A Amilineni Surendra Babu. నేడు విద్యార్థులతో కలిసి ఆ బస్సును లాంఛనంగా ప్రారంభించారు M L A Amilineni Surendrababu, R T C regional chairman Poola Nagaraju. Surendrababu Kalyandurg శాసనసభ్యులు ముద్దలాపురం గ్రామానికి బస్సు తీసుకుని రావడంతో ఆ గ్రామంలో కష్టాలు తీరాయంటూ మహిళలు మరియు చిన్నారులు పెద్ద ఎత్తున సురేంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలిపారు. అలానే ఆ గ్రామంలో రోడ్డు బాగోలేదంటే నిర్మాణానికి పది లక్షలు కూడా సురేంద్రబాబు రోడ్డు వేసేందుకు ప్రకటించారు. గ్రామానికి ప్యూరిఫైడ్ నీళ్లకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ముద్దలాపురం గ్రామానికి రోడ్డు మార్గం, బస్సు సౌకర్యం కల్పించినందుకు Kalyandurg M L A Amilineni Surendra Babu గారికి ఆ ఊరి సర్పంచ్ కూడా సత్కారం చేశారు. ఎంతోమంది శాసనసభ్యులు మారుతున్నారు కానీ ఆ గ్రామ సమస్య తీరలేదు. గ్రామస్తుల ఆవేదన మరియు ఆందోళన ఎవరు కూడా అర్థం చేసుకోలేదు. కానీ అందరిలాగా కాదు అంటూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు దీనిపై సీరియస్గా స్పందించారు. గ్రామానికి రావాల్సిన సౌకర్యాలపై అధికారులతో చర్చించారు. ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజు గ్రామానికి బస్సు నడిపేందుకు అధికారులను పరామర్శించేందుకు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు విశేష కృషి చేశారు. ఎట్టకేలకు గ్రామానికి బస్సు తీసుకొని రావడానికి కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు అందరి అధికారులు మరియు జిల్లా కలెక్టర్ నారా లోకేష్, చంద్రబాబు నాయుడు సీఎంతో సహా మాట్లాడి గ్రామానికి బస్సు తీసుకొచ్చేందుకు పూర్తి స్థాయిలో ఆయన సఫలీకృతమయ్యారు. ఎన్నో ఏళ్ళుగా స్వాతంత్రం రాకముందు నుంచి కూడా తమ గ్రామానికి బస్సు లేదని, రోడ్డు లేదని ఎంతోమంది ఎమ్మెల్యేలను చూసాము. కానీ ఇలా తమ సమస్యను పట్టించుకున్న ఎమ్మెల్యే మీరే అంటూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి గ్రామస్తులు పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలిపారు. చిన్నారులందరూ కూడా చక్కగా చదువుకోవాలని, ఉదయాన్నే ఖచ్చితంగా బస్సు అందుబాటులో ఉంటుందని అధికారులు తెలిపారు. వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను Subscribe చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను Subscribe చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.